పురాణాల ప్రకారం మన కలియుగం ఎవరి చేతిలో అంతమవుతుందో మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. ఇప్పుడు మనం ఉన్న ఈ యుగం కలియుగం. కలియుగం అంటే మీకు అర్థమై ఉంటుంది. ఈ యుగంలో మనుషులకి నీతి, జాతి, పెద్ద చిన్న అనే తేడా లేకుండా విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉన్నారు. ఎన్నో అడ్డదారులు తొక్కుతున్నారు. తల్లి, తండ్రి, పిల్ల, బిడ్డ, భార్య అని తేడా లేకుండా పశువుల్లా ప్రవర్తిస్తున్నారు. మన ముందు తరాల్లో మనుషులు చాలా ఎత్తుగా, బలంగా, దృఢంగా ఉండేవారు. వారి అస్థిపంజరాలు ఈ మధ్యన బయటపడుతూ ఉంటే మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. పూర్వకాలంలో ఇంత పెద్ద జైంట్స్ ఉండేవారా అనేసి. అటువంటి మనుషుల నుండి ఇప్పుడు మనుషుల యొక్క బరువు, వయస్సు, ఎత్తు, బలము, జ్ఞానం, ఆకర్షణ వంటివన్నీ రాను రాను కలియుగంలో తగ్గిపోతూ ఉన్నాయి. ఈ విధంగా కలియుగం అంతమవడానికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దామా? కలియుగం విష్ణు అవతారమైన Kalki చేతిలో అంతమవుతుందంట. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో చాలామంది ఆవులను చంపుకుని ఆహారంగా తింటున్నారు. అలాగే తింటూ ఉండడం వల్ల కలియుగాంతానికి భూమిపైన ఒక్క ఆవు కూడా లేకుండా పోతుందంట. ఆవులు లేకపోవడం వల్ల వాటి నుంచి వచ్చే పాల పదార్థాలు, వాటి నుంచి చేసే ఆహార పదార్థాలు లేక మనుషులు చాలామంది చనిపోతారంట. ఆ సమయంలో కేవలం చేపలు మాత్రమే తిని జనాలు బతుకుతుంటారంట. మహిళలు కూడా తమ సున్నితత్వాన్ని పోగొట్టుకొని చాలా క్రూరంగా తయారవుతారంట. ప్రపంచంలో ఎక్కడ చూసినా చాలా మటుకు హత్యలు, రేపులు, మానభంగాలు, వ్యభిచారం ఇలాంటివే కనిపిస్తాయంట. మన తాతల కాలంలో వంద సంవత్సరాలు ఉండే ఆయుష్ ఈ మధ్యకాలంలో డెబ్బై నుంచి అరవైకి పడిపోయింది. కలియుగాంతానికి జీవితకాలం మనిషికి సుమారుగా పదిహేను ఏళ్లకే పడిపోతుంది. అలాగే మనిషి చిన్న వయసులోనే పిల్లల్ని కని పెంచగలిగే సామర్థ్యం వస్తుందంట. భూమిపై ఉన్న మన ఆలయాలన్నీ శిథిలావస్థలోకి వెళ్ళిపోతాయంట. అలాగే భూమిపైన భరించలేనటువంటి వేడి ఎక్కువగా ఉంటుందంట. ప్రపంచంలో ఎక్కడ చూసినా పొల్యూషను, పొగ ఇవే కమ్ముకొని ఉంటాయంట. గొర్రెలు మేకపాలు తాగుతాయంట. కేవలం Kalki తన ఆలోచన ద్వారానే Kalki ఆయుధాలను సిద్ధం చేసుకుంటాడంట. ఈ యుగంలో Kalki పుట్టిన తర్వాత దుర్మార్గులందరినీ చంపుకుంటూ వచ్చి తర్వాత యుగమైన సత్యయుగానికి నాంది పలుకుతాడంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి లేదా లైక్ చేయండి. రెగ్యులర్గా నా అప్డేట్స్, నా వీడియోస్ మీకు కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.